నీకోసం ఎదురు చూసే హృదయాన్ని వదులుకోకు మిత్రమా. నీ బాధ భరించే స్నేహాన్ని వదులుకోకు. నిన్ను నమ్మిన నమ్మకాన్ని ఎప్పటికీ దూరం కాకు మిత్రమా. ఆస్తి ఉన్నవారు ధనం పంచగలరు, గుణం ఉన్నవారు హృదయాన్ని పంచగలరు. పంచిన ధనం ఆ రోజుకి ఖర్చయిపోతుంది, పంచిన హృదయం జీవితాంతం మిగిలిపోతుందని గుర్తుపెట్టుకో మిత్రమా. ఈ లోకంలో డబ్బుకు ఉన్న విలువ మనిషికి లేదు. చేతి నిండా డబ్బున్నప్పుడు నువ్వు ప్రపంచాన్ని మర్చిపోతావు, కానీ రూపాయి కూడా నీ చేతిలో లేనప్పుడు ప్రపంచం నిన్ను మర్చిపోతుంది మిత్రమా. మనస్పర్ధలు వచ్చాయని బంధాల్ని, అపార్థాలు వచ్చాయని స్నేహాన్ని ఎప్పుడూ దూరం చేసుకోకు మిత్రమా. మనల్ని మందలించే బంధం, మనకు మంచి చెప్పే నేస్తం దొరకడం మన అదృష్టమని తెలుసుకో మిత్రమా. ఒక మగాడు పైకి వచ్చాడు అంటే అమ్మ కంట్లో కన్నీరు చూసి ఉండాలి, లేదా అమ్మాయి మిగిల్చిన కన్నీరును అనుభవించైనా ఉండాలి.